అబ్రహాము యొక్క మనవడు, ఇస్సాకు యొక్క కొడుకు. ఏమయ్యాడంట? ఒక్క పూట కూటి కోసం భ్రష్టుడయ్యాడంట. అర్థమవుతుందా? ఈయన మంచోడు కాదా? ఈయన బుద్ధి మంచిది కాదా? తండ్రి ఏం తింటాడు, తండ్రికి ఏమి ఇష్టం, ఏ మాంసం తింటే తండ్రి చక్కగా ఆనందిస్తాడో అదన్నీ తెలిసి పెట్టుకుని చక్కగా తండ్రి కోసం స్పెషల్గా వేటాడి తీసుకొచ్చి అక్కడ ఆయన ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాడుగా కనపడుతున్నాడు. అంటే తండ్రిని చక్కగా ప్రేమించాడు. ఈరోజు మీ పిల్లలు కూడా చక్కగా ప్రేమిస్తూ ఉంటారు. మీ పిల్లలు కూడా చక్కగా పుట్టినరోజులకి మా నాన్నకు పుట్టినరోజు అనేసి ఒక షర్టు తీసుకురావచ్చు, మా నాన్నకు పుట్టినరోజు అని చెప్పి కేక్ తీసుకురావచ్చు, మా నాన్నకు పుట్టినరోజు అని మంచి చాక్లెట్ తీసుకురావచ్చు, మా నాన్నకు పుట్టినరోజు అని చెప్పేసి చక్కగా పలావు బిర్యానీ తీసుకురావచ్చు. కానీ ఆఖరికి మీ బిడ్డ దేవుని దృష్టిలో భ్రష్టుడుగా ఉన్నాడా? నీ దృష్టిలో మంచివాడుగానే ఉండొచ్చు. నువ్వు చక్కగా గొప్పగా చెప్పుకోవచ్చు, మా అబ్బాయి షర్టు తీసుకొచ్చాడండి పుట్టినరోజుకి, మా అబ్బాయి మంచిగా కేక్ తీసుకొచ్చాడండి పుట్టినరోజుకి, మా అబ్బాయి చక్కగా మమ్మల్ని ఫోటో తీసి స్టేటస్లో పెట్టుకుని ఫేస్బుక్లో పెట్టుకుని my daddy is my hero అని కూడా పెట్టుకున్నాడండి, మా అబ్బాయి మా చాలా మంచోడండి అని నీకు అనిపించవచ్చు. కానీ దేవుని యొక్క దృష్టిలో నీ బిడ్డలు ఎలా ఉన్నారో గమనించుకో. దేవుని యొక్క దృష్టిలో నీ కొడుకుకి ఎలాంటి బిరుదు దేవుడిస్తున్నాడో గమనించుకో. దేవుని యొక్క దృష్టిలో ఎలా నీ కొడుకు ఎంచబడుతున్నాడో చూసుకో. కానీ ఇక్కడ మానవుల యొక్క దృష్టిలో ఇతను అబ్రహాం మనవడండి అని కుర్చీ వేయొచ్చు, ఆ ఇస్సాకు కొడుకండి అయ్యా కూర్చోయ్యా అని మంచి స్థానం ఇవ్వచ్చు. కానీ దేవుడు అతనికి ఎలాంటి స్థానం ఇస్తున్నాడు తెలుసా? భ్రష్టుడు అతను.